Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సవి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసాను మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? 100 days weight loss challenge. 2025 కల్లా మేము సన్నగా అయిపోవాలి, న్యూ ఇయర్ చాలా మంచిగా స్టార్ట్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ ఛాలెంజ్ బాగా ఉపయోగపడిద్దండి. అంటే న్యూ ఇయర్ అనగానే చాలా చాలా గోల్స్ పెట్టుకొని మనం స్టార్ట్ చేస్తాం కదా. 24లో కూడా మీరు చాలా గోల్స్ పెట్టుకొని స్టార్ట్ చేసి ఉంటారు. నేను కూడా చాలా గోల్స్ పెట్టుకొని స్టార్ట్ చేశాను. నేనైతే చాలా వరకు అచీవ్ అయ్యాను, చాలా వరకు అంటే 100% అచీవ్ అయ్యాననే చెప్పొచ్చు. అంత మంచిగా నాకు ఇయర్ అయితే మంచిగా అనిపించింది. కానీ ఇయర్ని ఎండింగ్ చేసుకోవడానికి ఇంకా మనకి ఎన్ని రోజులు ఉంది అంటే ఈ రోజు తీసేస్తే 107 రోజులు ఉంది. 100 days weight loss challenge అనేది స్టార్ట్ చేస్తున్నాను నా కస్టమర్ల కోసం నేను స్టార్ట్ చేసేదన్నమాట ఇది. మరి దీని గురించి చెప్తాను, మీరు ఎలా జాయిన్ అవ్వాలి ఏంటి మొత్తం చెప్తాను. అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు చూసే వాళ్ళైనా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా ఇలా మంచిగా ఈజీగా ప్రొడక్ట్ దొరుకుతుంది, ఐడి ఇస్తారు, ఐడిలో గైడెన్స్ ఇస్తారు, జూమ్ కాల్స్ ఇస్తారు, ఇవన్నీ తెలుస్తాయి కదా. చాలామంది తెలియక ఇబ్బంది పడుతున్నారు అనమాట. అందుకని మీరు వీడియోస్ని షేర్ చేయడం వల్ల మీ స్టేటస్లో పెట్టేసేయండి, ఇబ్బంది ఏమీ లేదు. నాకు చాలామంది కస్టమర్లు ఎలా అంటే నాకు చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తారనమాట. నేను చెప్తాను వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు, నేను నా వీడియోస్ కానీ నా అంటే ఇప్పుడు ఇన్స్టా అకౌంట్ కానీ యూట్యూబ్ అకౌంట్ కానీ మీరు స్టేటస్లో పెట్టుకోవడం వల్ల నాకు అసలు ఇబ్బంది ఏమీ లేదు. నా ఫోటో పెట్టుకోవడం బిఫోర్ ఆఫ్టర్ ఫోటో అయినా పెట్టుకోవచ్చు, నేనేం అలా ఏం అనుకోనండి. ఎందుకంటే అందరికీ మంచి చేయాలనే ఒక ఉద్దేశంతోనే మనం ఇదంతా చేస్తున్నాం కాబట్టి. మీకు న్యూట్రిషన్ కావాలి, ఐడి కావాలి కంపెనీలో అనుకుంటే కాల్ చేయండి, ఓకేనా? ఇక లేట్ చేయకుండా మన 100 days weight loss challenge గురించి చెప్పేస్తాను. ఇవాళ నుంచి ఇవాళ తీసేసిన మనకి 2025 రావడానికి 107 రోజులు ఉంది. 107 రోజులు గుర్తుపెట్టుకోండి, 100 రోజులు కాదు, 107 రోజులు ఉంది. 107 రోజులు ఎందుకు చెప్తున్నాను అంటే ఇంత 107 రోజులు ముందే మీరు ఎందుకు ఈ వీడియో చేస్తున్నారు అంటే దీనికి ఒక కారణం ఉంది. ఇవాళ నేను వీడియో చేస్తున్నాను, మీరు ఈ వీడియో ఈ సాయంత్రానికి మీకు రీచ్ అయ్యిద్ది చూస్తారు, వన్ డే మొత్తం రీచ్ అయ్యిద్ది చూస్తారు. ఎవరైతే ఇవాళ మీరు డెసిషన్ తీసుకోండి, నేను న్యూట్రిషన్ స్టార్ట్ చేయాలి, 100 డేస్లో నేను 10 కేజీలు తగ్గాలి, 15 కేజీలు తగ్గాలి, 20 కేజీలు తగ్గాలి అని మీకు గోల్ ఉంది. మీకు న్యూట్రిషన్ రావడానికి, మీ దగ్గరికి రావడానికి 7 వర్కింగ్ డేస్ చెప్తారు కంపెనీ వాళ్ళు. మాకు మామూలుగా అయితే 4 రోజులు 3 రోజులు అలా వచ్చేస్తుంది. కొంచెం దగ్గర ఏరియాలకైతే ఇంకా దగ్గరగా 1 or 2 డేస్లోనే డెలివరీ అవుతుంది. మ్యాక్సిమం 4-5 రోజులు అందరికీ డెలివరీ అవుతుంది, 7 రోజులు అవ్వట్లా. కానీ కొన్ని క్రిటికల్ కండిషన్స్లో 7 రోజులు పడుతుంది. ఇప్పుడు మన వరదలు వచ్చాయి విజయవాడ, అలా కొంచెం వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు అలాంటప్పుడు కొంచెం 7 రోజులు పడుతుంది, మనం చేసేది ఏమి లేదు. కాబట్టి అందుకని ఖచ్చితంగా 107 రోజుల ముందు నేను వీడియో చేస్తున్నాను అనమాట. మీకు రావడానికి 7 రోజులు లెక్క, మీరు స్టార్ట్ చేయడానికి 100 రోజులు. ఇంకా అసలు ఇంకెక్కడా కాంప్రమైజ్ అయ్యే పనే లేదు. మనం ఇంకా 2025లో న్యూ డ్రెస్లో అంటే XL వేసుకునే వాళ్ళు ఎంలో, ఎల్లో, XXL వేసుకునే వాళ్ళు ఎక్స్లో, ఎక్సెల్లో ఇలా బట్టలు వేసుకోవాలన్నమాట. అలా గోల్ పెట్టుకోవాలి, అలా స్టార్ట్ చేయాలి. అంటే కొంతమందికి ఉంటాయి, ఇవాళ కాదు రేపు స్టార్ట్ చేద్దాం, ఇంకా రేపు ఎప్పుడు రేపే, ఎల్లుండి ఎప్పుడు ఎల్లుండే, ఇంకా అసలు మనం ఎప్పటికీ స్టార్ట్ చేయం. ఎప్పుడు స్టార్ట్ చేయాలనుకుంటే ఆ రోజు ఆ నిమిషం అప్పుడే మనం నిర్ణయం తీసుకోవాలి. ఏదైనా అంతే, లైఫ్లో అయినా ఏదైనా కెరియర్ వైజ్ అయినా వెయిట్ వైజ్ అయినా, వెయిట్ వైజ్ అయితే ముందు అసలు మెయిన్ అనమాట. ఎందుకంటే ఎప్పుడు స్టార్ట్ చేయాలంటే అప్పుడే స్టార్ట్ చేయాలి. ఆ స్టార్ట్ చేయటం, ఆ రేపు ఇవాళ ఒక్కరోజు మంచిగా తిని ఇవాళ ఒక్కరోజు మంచిగా నిద్రపోయి రేపు నుంచి స్టార్ట్ చేద్దాం. కొంతమంది ఏమనుకుంటారో తెలుసా, ఇవాళ 15వ తారీఖు కదా మేడం, ఇంక ఈ 15 రోజులు ఆగిపోయి రేపు 1st తారీఖు నుంచి కరెక్ట్గా స్టార్ట్ చేస్తాం మేడం మేము, 1st తారీఖు నుంచి మాకు బాగా నాకుండే కస్టమర్లు అయితే ఇంక ఇదే చెప్తూ ఉంటారు, 1st తారీఖు నుంచి చాలా బాగుంటుంది మేడం, 1st తారీఖు నుంచి 30వ తారీఖు బాగా లెక్కగా ఉంటుంది మేడం అంటారు. అలా ఏం ఉండదు, మనం ఎప్పుడు స్టార్ట్ చేయాలని నిర్ణయించుకొని స్టార్ట్ చేస్తే అదే బెస్ట్ టైం అనమాట, అదే బెస్ట్ నిర్ణయం. లేదు అంటే ఆ రేపు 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 ఆ 1st తారీఖు కూడా ఏదో ఒక పరిస్థితి, ఇబ్బంది, కుటుంబ సమస్యలు రావచ్చు, మనకే జర్నీ రావచ్చు, అంటే ఏదైనా టూర్స్ రావచ్చు, లేదంటే ఇంకేదో ఒకటి పిల్లల విషయం కావచ్చు. ఇంక ఇట్లా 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 ఒక 10 రోజుల్లో స్టార్ట్ చేస్తామన్న వాళ్ళు సంవత్సరానికి కూడా స్టార్ట్ చేయని వాళ్ళు నా దగ్గర చాలామంది ఉన్నారు. నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను అనమాట. ఎందుకంటే ఇదంతా చూస్తూ ఉంటాను కదా, ఇవాళ నిన్న కాదు కదా, 4.5 సంవత్సరాల నుంచి ఇందులోనే ఉండి నేను చూస్తూ ఉన్నాను కాబట్టి కస్టమర్లని, మైండ్ సెట్స్ని వీళ్ళందరినీ, అందుకని అర్థమవుతుంది. అంతకుముందు నేను కూడా ఇవన్నీ చేశాను కాబట్టి. మీరు మరి 2025 కల్లా మంచిగా ట్రాన్స్ఫర్మేషన్ అవుదాం అనుకుంటున్నారా? మంచిగా ట్రాన్స్ఫర్ అవ్వాలి నేను, అసలు ఇంకా అసలు సూపర్ అయిపోవాలబ్బా, నేను అసలు చేంజ్ అయిపోవాలి, అల్టిమేట్ చేంజ్ అయితే నేను అయిపోవాలి అని అనుకుంటున్నారా? అయితే ఇంకా లేట్ ఎందుకండి, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఈ వీడియోసే కాదు, బిఫోర్ వీడియోస్ కూడా చూడండి. చాలా ఇన్ఫర్మేషన్ వీడియోస్ నేను చాలా మన ఛానల్లో పెట్టి ఉన్నాను. బిఫోర్ ప్రోడక్ట్ గురించి, ఫస్ట్ స్టార్ట్ చేసే డైట్ ప్లాన్స్ కానీ, షేక్ వీడియోస్ కానీ, ఎఫ్రెష్ వీడియోస్ కానీ, రకరకాలు మన దగ్గర ఏ ప్రొడక్ట్స్ ఉంటే సప్లిమెంటరీ వీడియోస్ కానీ, అన్ని వీడియోస్, స్కిన్ బూస్టర్ వీడియోస్, అన్ని సింప్లీ ప్రోబయోటిక్ గురించి, S24 గురించి అన్ని వీడియోస్ ఉన్నాయి. ఒకసారి కుదిరితే చూడండి, బిఫోర్కి వెళ్ళి మీకు చాలా పనికొస్తాయి. హెర్బల్ లైఫ్లో ఎవ్వరు చెప్పనంత కంటెంట్ నేను చెప్పు ఉన్నానండి. ఎవరు అసలు అంటే యూట్యూబ్ ఛానల్, ఏ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినా నేనంత చెప్పినంత జెన్యున్గా కంటెంట్ ఏ యూట్యూబ్ ఛానల్లో లేదు. ఒకసారి చూడండి. దానివల్ల నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా నేను వాటిని ఇంకా చేస్తూనే ఉన్నాను, చేస్తూనే ఉన్నాను, పోరాడుతూనే ఉన్నాను, పోరాడుతూనే ఉన్నాను. ఎందుకంటే కొంచెం ఎక్కువ మాట్లాడటం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది అనమాట. కంపెనీ నుంచి కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ వాళ్ళు ఏంటంటే ఎమ్మటే కనిపెట్టేసి మమ్మల్ని అడుగుతూ ఉంటారు అనమాట. అప్పుడు నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది. కానీ జనాలకి ముందుకు తెలియాలి, ఇంకా బాగా తెలియాలి, ఇంకా వీళ్ళకి ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో కంపెనీ నుంచి తెలియాలి అని నేను జెన్యున్గా చేస్తున్నానండి. ఇప్పుడు దాకా నా దగ్గర 1000+ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారు, హ్యాపీగా హెల్దీగా ఉన్నారు. మా కస్టమర్లు అయితే ఏమంటారంటే హెర్బల్ లైఫ్లో ఫేవరెట్ మేడం అంటే మా పావని మేడం అని అంటారండి. ఇంక ఇంతకన్నా నాకేం కావాలి, నాకు పని చేయడానికి ఎక్కడి నుంచి పుషప్ వస్తుంది, ఎక్కడి నుంచి ఇంత ఉత్సాహం వస్తుంది అంటే ఇలాంటి మంచి మంచి కాంప్లిమెంట్స్ నుంచి వస్తుంది అనమాట. చాలామంది మేము 3 మంత్స్లోనే అచీవ్ అయిపోయాం అంటే కొంతమంది మీరు అనుకుంటారు లైఫ్ లాంగ్ వాడాలి, అలా ఏముండదు. కొంతమంది 3 మంత్స్ వాడి మంచిగా స్టాప్ చేసి హ్యాపీగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారనమాట.
అలా మంచిగా చేసేవాళ్ళు, మంచిగా సాటిస్ఫైడ్ కస్టమర్లు నాకు బోలెడు మంది ఉన్నారండి. అసలు నాకు వాట్సాప్లోకి మీరు వచ్చినా కానీ, నా ఇన్స్టా మీరు ఫాలో అయినా కానీ మీకు అవన్నీ స్టోరీలు కనిపిస్తూ ఉంటాయి. డైలీ పెడుతూనే ఉంటాను. ఎవరైతే మంచిగా రిజల్ట్స్ తీసుకున్న వాళ్ళవి, లేదు మంచిగా నాకు కాంప్లిమెంట్ ఇచ్చిన వాళ్ళేమొచ్చి నోటితో చెప్పరు, వాట్సాప్ చాట్ పెడతారు కదా అవి. నా ఇన్స్టా ఫాలో అవ్వండి, డైలీ నా స్టేటస్ మీకు దొరుకుతుంది. అంటే స్టోరీ చూడొచ్చు మీరు ఇన్స్టాలో అయితే. నాది Pavani Potla అవి అని ఉంటుంది, నా ఫేసే ఉంటుంది అనమాట, ఎల్లో కలర్. అంటే మళ్ళీ గుర్తుపట్టడానికి చదువుతున్నాను, పావని అని చాలామంది ఉంటారు కాబట్టి హెర్బల్ లైఫ్ ప్రొడక్ట్స్తోనే కనిపిస్తాను నేను మీకు ఇన్స్టాలో. ఇన్స్టా ఒక్కసారి చూడండి, స్టోరీ ఫాలో అవ్వండి ఇన్స్టాలో, ఓకేనా? డైలీ అప్డేట్స్, నేను ఎక్కడికి వెళ్తున్నాను, ఏం చేస్తున్నాను, డైలీ నా రొటీన్ ఏంటి, ఉదయం నుంచి సాయంత్రం నాకు నేను ఏం తింటాను, ఎలా ఉంటాను, నా కస్టమర్తో ఎలా ఉంటాను, నాకేంటి అంతా మొత్తం మీకు అర్థమవుతుంది. ఒక అవగాహన అయితే వస్తుంది అనమాట నా మీద. చాలామంది నాకు చూసి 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 స్టార్ట్ చేస్తారు, అంత అవసరం లేదు. మీరు కూడా 100 days weight loss challenge join అవ్వాలనుకుంటే మీరు ఇవాళ ఆర్డర్ చేసుకుంటే మీకు 7 వర్కింగ్ డేస్లో ప్రోడక్ట్ వస్తుంది. 100 days మీరు స్టార్ట్ చేయొచ్చు, హ్యాపీగా ఫినిష్ చేసేసుకోవచ్చు. 100 డేస్లో మీ వెయిట్ లాస్ జర్నీ అనేది ఫినిష్ చేసేసుకోవచ్చు. 10 కేజీసా, 15 కేజీలా, 10 కేజీలా, 20 కేజీలా అనేది మీరు మా ఒకసారి నాకు చెప్తే దానికి తగ్గట్టు నేను ప్రోడక్ట్ చెప్తాను. 3 నెలల ప్రోడక్ట్ ఒకేసారి బుక్ చేసుకునైనా బుక్ చేసుకోవచ్చు, లేదంటే మంత్లీ మంత్లీ ప్రోడక్ట్ అయినా బుక్ చేసుకోవచ్చు. కానీ ఇంకొకటి ఏంటంటే నేను ఇక్కడ చెప్పాలనుకుంది, 3 నెలల ప్రోడక్ట్ ఒకేసారి బుక్ చేసుకోవటం వల్ల మీకు అంటే ఇంకా ఫోకస్ తప్పకుండా చేస్తారనమాట. అది ఒకటి మాత్రం నేను గమనించాను నా కస్టమర్లో చాలా మందిలో. వాళ్ళు ఎక్కువ ప్రోడక్ట్ బుక్ చేసుకోవడం వల్ల, 3 మంత్స్కి ఒకేసారి బుక్ చేసుకోవటం వల్ల వాళ్ళు ఆపకుండా చేయగలిగారు, వాళ్ళకి ఇంకా బాగా రిజల్ట్ వచ్చిందనమాట. కుదిరితే అది కూడా ప్లాన్ చేయండి, ఐడీలో తీసుకొని మీరు 3 మంత్స్కి ఒకేసారి కూడా బుక్ చేసుకోవచ్చు అనమాట. చాలా మంచి డిస్కౌంట్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఒకసారి కుదిరితే అది కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఈ డీటెయిల్స్ అన్నిటి కోసం ఏం చేయాలి, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయాలి, లేదు వాట్సాప్ చేయాలి. చేస్తారు కదా. ఇవాళ అయితే వీడియో ఇంతే. 100 days weight loss challenge పాల్గొనాలి అనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. మా నుంచి వచ్చే బెనిఫిట్స్, కంపెనీ నుంచి వచ్చే బెనిఫిట్స్ అన్నీ మీరు తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? అంతే. ఇంకా బాయ్ బాయ్, హ్యాపీ సండే అండి అందరికీ. బాయ్ బాయ్, మంచిగా ఎంజాయ్ చేయండి. మీరు వెయిట్ లాస్ ఛాలెంజ్లో పాల్గొనాలి అంటే కాల్ చేయండి.